జీవపు పలుకు. మత్తయి సువార్తను గురించి ధ్యానం చేసుకుంటున్నాం కదండి. ఇంతవరకు వంశావళులను గురించి, యేసు ఏ రీతిగా జన్మిస్తారు అనే విషయాలను గురించి ధ్యానించుకున్నాము. మరి ఇప్పుడు యేసు జన్మించిన తర్వాత జ్ఞానులు వచ్చి చూచటం గురించి, హేరోదు యొక్క ఆలోచన విధానమును గురించి చూద్దామండి. ముందుగా వాక్యం చదువుకుని తర్వాత వివరణలోనికి వెడదాము. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. బెత్లెహేం అనేది జెరూసలేంకి దగ్గరలో ఉన్న చిన్న గ్రామం. అది దావీదు యొక్క స్వగ్రామం. పాత నిబంధనలో చాలాసార్లు ఈ గ్రామం కనిపిస్తుంది. నయోమి గ్రామం కూడా బెత్లెహేమే. హేరోదు యూదుడు కాదు, ఎదోంవాడు. యూదాకి రాజుగా నియమించబడ్డాడు. జ్ఞానులు అనగా జ్యోతిష శాస్త్రజ్ఞులు. వీరికి ప్రత్యేకమైన రహస్య జ్ఞానం ఉందని పారసీక, బబులోను జాతుల వారు నమ్ముతారు. వీరు చూచిన నక్షత్రం క్రీస్తు జననాన్ని ప్రకటిస్తూ ఉన్నదని వీరికి ఎలా తెలిసిందో ఎక్కడా పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడలేదు. వీరు కేవలం క్రీస్తును చూచేందుకు, ఆయన ఎదుట వంగి నమస్కారం చేసి ఆయన్ను ఆరాధించడానికి వచ్చిన వారిగా ఉన్నారు. క్రీస్తు జన్మించటకు ముందు అంటే 700 సంవత్సరాల క్రితమే మీకా ప్రవక్త తన గ్రంథమందు ఆయన జన్మస్థలం బెత్లెహేమని వ్రాయబడింది అని తెలియజేయడం జరిగింది. హేరోదు ఉద్దేశం చాలా చెడ్డది. హృదయ దుష్టత్వాన్ని బట్టి భక్తి అనే ముసుగు కప్పుకుని మాట్లాడాడు జ్ఞానులతో. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. అన్ని కాలాల్లోనూ క్రీస్తును వెదకి ఆయన్ని తెలుసుకుని ఆరాధించే వారిని దేవుడే వారి గమ్యానికి వారిని నడిపిస్తాడు. జ్ఞానులు ఆరాధించింది మరియను కాక యేసుక్రీస్తునే. వారు కానుకలు అర్పించింది కూడా ఆయనకే. క్రీస్తే ఆరాధనకు పాత్రుడని, దేవుడని ఇక్కడ తెలియజేయబడింది. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి, ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండెను. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోనూ దాని సకల ప్రాంతములలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలనందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక యుండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. జ్ఞానులు యేసును సందర్శించిన సమయానికి యేసు జన్మించి చాలా నెలలై ఉండవచ్చు. అందుకే జ్ఞానులు వచ్చి వెళ్ళిన నాటి నుంచి లెక్కించి 2 ఏళ్లలోపు వయసున్న పిల్లలందరినీ చంపించాలని భావించాడు హేరోదు. ఈ విధమైన ఆలోచన అతనికి ఎందుకు కలిగింది అనంటే, జ్ఞానులు రాజుగా పుట్టిన అతను ఎక్కడ ఉన్నాడని అతనిని గురించి హేరోదుతో మాట్లాడుటను బట్టి హేరోదు ఆ విధమైన ఆలోచన కలిగిన వాడిగా ఉన్నాడు. అందుకే తనకు పోటీదారులు ఎవరూ ఉండకూడదనేది హేరోదు ఆలోచన. తన అధికారానికి అడ్డు వస్తారనుకుంటే తమ సొంత వారినే చంపించే మనస్తత్వం కలిగిన వాడు హేరోదు. జ్ఞానులు హేరోదును కలిసినప్పుడు వారు యూదుల రాజుగా ప్రస్తావించారు. అందును బట్టే అతన్ని సంహరించాలని హేరోదు ఆలోచన కలిగిన వాడిగా ఉన్నాడు. హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇజ్రాయెల్ దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయజూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇజ్రాయెల్ దేశమునకు వచ్చెను. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు జరిగెను. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. హల్లెలూయా.